మార్గశిర మాస విశిష్టత. మార్గశిర మాసం విష్ణువుకు ప్రీతికర మాసం. కార్తీక మాసమంతా శివ పూజలు చేసిన మానవాళికి శివ విష్ణు భేదం లేదని, శివప్రీతి కార్తీక మాసం అవుతూనే విష్ణు ప్రీతి మార్గశిరం ప్రారంభమవుతుంది. ఇది ఆధ్యాత్మికంగా పెద్దలు ఏర్పరిచినారు. కానీ ఇందులో సైన్స్ ప్రకారం కూడా ఇది ఒక ఆరోగ్య సూత్ర ప్రణాళిక. ఈ కార్తీక మాసాన పగలంతా ఉపవాసం, నక్త భోజనం, మార్గశిర మాసాన ఉదయమే భోజనం. ఇందులో నిగూఢ పరమార్థం. ఆషాఢ మాసం నుంచి 4 నెలలు వర్షాలు పడతాయి. నేల బురదమయమవుతుంది. తేమ వాతావరణం వ్యాధులను కలిగించే సూక్ష్మక్రిములు వ్యాప్తికి అనువుగా నుండి అవి ఉత్పన్నమవుతాయి. వాటి ప్రభావం జనులపై చూపి అనారోగ్య సమస్యలు వస్తాయి. లంకనం పరమౌషధం కాన పూజలు, వ్రతాలు, ఉపవాసాలు పేరిట మితముగా తిని జీర్ణ సమస్య వ్యాధుల బారి నుండి కాపాడబడతారు. వాతావరణ మార్పు వలన చల్లటి గాలులు వీచు ఈ హేమంత ఋతువు కాలమున పగలు తక్కువగాను రాత్రులు ఎక్కువగాను ఉంటుంది. ఆకలి మందగించి ఉంటుంది. జీర్ణ వ్యవస్థ చురుకుదనం తక్కువగా నుండును. అందువలన ఈ ఉపవాస దీక్షలు దేవుడి పేరిట మన ఆరోగ్యమును కాపాడు నిమిత్తం పెద్దలు ఏర్పరిచినారు. మార్గశిర మాసం ఆధ్యాత్మిక భావ వికాసానికి ప్రతీక. కార్తీక మాసంలో పుణ్యనది స్నానాలతో తరించిన భక్తుల హృదయాలు మార్గశిర మాసంలో మరింతగా భగవంతుని చింతనలలో తన్మయమవుతారు. మబ్బులు వీడిన నిర్మలాకాశం మాదిరిగా మనసులు కూడా ఈ మాసంలో నిర్మలంగా ఉంటాయి. హేమంత ఋతువులో వచ్చే మొదటి నెల. దీనిని జ్యోతిష్యాన్ని అనుసరించి సౌరమాన ప్రకారం ధనుర్మాసమని, చంద్రమానం ప్రకారం మార్గశిర మాసమని అంటారు. ఆధ్యాత్మికంగా ప్రసిద్ధమైన ఈ మాసం ప్రకృతిలో కూడా సౌందర్యాన్ని, శాంతిని సంతరిస్తుంది. మృగశిర నక్షత్రంలో కూడిన పూర్ణిమ వచ్చిన కారణంగా ఈ మాసానికి మార్గశిర మాసం అని పేరు. శ్రీ కృష్ణ పరమాత్ముడు మార్గశిర మాసం గురించి స్వయంగా ఆయన్ని తెలియజేసినది ఏమనగా, ఈ మాసంలో చేసే ఏ పూజైనా, హోమమైనా, అభిషేకమైనా, ఎటువంటి దైవకార్యం చేసినా దానిని స్వయంగా తానే స్వీకరిస్తానని తెలియజేశారు. చంద్రుడు మనఃకారకుడు. ఆ చంద్రుడు అనుకూలంగా లేకపోతే మంచి ఆలోచనలు కలగవు. మానసిక స్థితి సరైన మార్గంలో ఉండదు. అందుకని చంద్రుడు అనుకూలించే కాలంలో మన దైవ పూజలని ప్రారంభిస్తే వాటి మీద శ్రద్ధ బాగా పెరిగి తద్వారా మనోధైర్యం వృద్ధి చెందుతుంది.
జ్యోతిష్య శాస్త్ర ప్రకారం చంద్రునికి ఉచ్చ స్థానం వృషభ రాశి, మృగశిర నక్షత్రం. వృషభ రాశికి చెందినది కావున చంద్రుని సంపూర్ణ అనుగ్రహం నుండి దైవ కార్యాలను చేసే కొద్దీ చెయ్యాలనిపించే మంచి ఆలోచనలు కలుగుతాయి. శుద్ధ పాడ్యమి నుండి ఈ మాసమంతా శ్రీ మహావిష్ణువుని పూజిస్తారు. ప్రాతకాల కార్యాలు పుణ్య ఫలితాలను ఇస్తుంది. మహాభారత యుద్ధము కార్తీక మాస అమావాస్య నాడు ప్రారంభమైనది. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతను అర్జునునికి ఉపదేశం చేసినాడు. అది విన్న సంజయుడు మరునాడు అనగా ఏకాదశి రోజు ధృతరాష్ట్ర మహారాజుకు గీతను వినిపించినాడు. అనగా మానవ లోకానికి భగవద్గీత చెప్పిన కార్తీక మాస రోజులలో కాక మరుసటి దినం మార్గశిర మాసమున ఏకాదశి నాడు మానవాళికి తెలుపబడినది. అందుకే మార్గశిర మాసం విష్ణువుకు ఒక ప్రత్యేక మాసంగా చెప్పబడినది. అదియునుగాక ఈ మాసాన అతి పవిత్రమైన సుబ్రహ్మణ్య పూజ, లక్ష్మీ పూజలు, దత్త జయంతి అనగా వ్రతము, హనుమద్ వ్రతము మరియు ధను సంక్రమణము మొదలైన విష్ణు ప్రీతి రోజులు కూడా ఉన్నాయి.